మీ Abhiruchi.
Dondakaya Ulli Karam తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. దొండకాయలు పావు కిలో, తరిగిన ఉల్లిపాయలు 2, ఎండుమిరపకాయలు 4, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, పసుపు చిటికెడు, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ ముందుగా నేను ఒక రెండు పనులు చేసి పెట్టేశానండి. ఓకే, సో ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు
ఓకే, ఏంటండి అవి? ఎండుమిర్చి. ఓకే.
కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్లా చేసి పెట్టేశానండి. సో ఇక రెండవది దొండకాయ ముక్కలు. సో అంటే ఫుల్ దొండకాయలు మనం ఇలా రెండు చీలికలుగా చేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టేసాం,
ఓకే, సో ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి.
సో చివర మళ్ళీ కట్ కాకుండా మనం చూసుకోవాలి.
అవును,
సో ఇలా రెండు పక్షాలుగా మనం కట్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఓకే అండి. సో ముందుగా ఇక్కడ ఉల్లిపాయ మనం పచ్చిదే పేస్ట్ చేసాం కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది, కొంచెం దాన్ని వేయించుకోవాలి.
అవును. ఓకే, వేయించుకోవాలా? సో మంచి రెడ్ కలర్లో ఉందండి పేస్ట్.
అవునండి. సో దీంట్లో మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, పేస్ట్ చేసేప్పుడు దాంట్లో ఉల్లిపాయలో ఉన్న వాటర్ సరిపోతుంది.
అవునా, సరిపోతుందా?
ఓకే, కొంచెం దగ్గరకు వచ్చింది కదండి.
సో వాటర్ అంతా కూడా కొంచెం ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది.
ఎస్. సో ఇప్పుడు ఈ మసాలా మనం దొండకాయల్లో కూరుకోవాలి.
ఓకే, సో మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్నాం కదండి దొండకాయల్ని, అందులో స్టఫ్ చేసుకోవాలి. సో మొత్తం ఫిల్ అయితే సరిపోతుందా?
అవునండి,
ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం కర్రీగా ప్రిపేర్ చేసుకుంటామండి ఏదైనా,
అవునండి, మళ్ళీ కొంచెం వేయించుకుంటాం. సో అప్పుడు ఇంకొన్ని వెల్లుల్లి కానీ అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసి కొంచెం పోపులా వేసేసి అప్పుడు మళ్ళీ ముక్కలు కూడా వేసి మళ్ళీ ఇంకొంచెం వేయిస్తామండి.
మళ్ళీ వేయించుకుంటాం. ఓకే, పెరుగుతుంది.
అప్పుడు రుచి పెరుగుతుంది.
సో ఇలా అన్నీ స్టఫ్ చేసేసుకోవడమేనా?
అవునండి.
ఓకే
ఓకే అండి.
ఓకే, సో అన్నీ స్టఫ్ చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇంకొక ప్యాన్లో
సో ఇలా పేస్ట్ మిగిలింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
మళ్ళీ దీంట్లో యాడ్ చేస్తున్నామండి.
మళ్ళీ యాడ్ చేస్తున్నామా పేస్ట్ కూడా?
ఎస్.
ఓకే, సో చక్కగా మనం పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దొండకాయలు స్టఫ్ చేసుకున్నాం. స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన పేస్ట్ కూడా మనం ఇక్కడ వాడుతున్నాం.
ఓకే, కొద్దిగా నూనె వేసుకుని
సో రైస్లోకి అయితే సైడ్ డిష్గా ఉంటుంది, అండ్ రోటీస్లో కూడా తీసుకోవచ్చు అయితే.
తీసుకోవచ్చండి.
ఓకే,
సో ఇక్కడ వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. అలాగే పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి,
కొద్దిగా కరివేపాకు.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మసాలా నింపి పెట్టేసుకున్నాం కదా దొండకాయలు, సో అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి.
అవును. ఓకే, మంచి స్మెల్ వస్తుందండి.
అవునండి.
సో మనం కనుక ఈ దొండకాయ ఉల్లికారం ఇంట్లో కుక్ చేసుకున్నట్లయితే సో పక్కింటికి కూడా స్ప్రెడ్ అయిపోతుంది ఈ స్మెల్, అండ్ వాళ్ళు అనుకుంటారు ఒక స్పెషల్ డిష్ వీళ్ళ ఇంట్లో రెడీ అవుతుంది అని.
సో అలాగే పలకరింపుగా కూడా వచ్చేస్తారు.
అవును.
సో దీంట్లో ఇప్పుడు మిగిలిన పేస్ట్.
మిగిలిన పేస్ట్.
ఓకే అండి, మూత పెట్టేస్తుందా?
ఓకే, అండ్ చూడ్డానికి కూడా రెడ్ ఇంకా గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట.
అవునండి.
రాజు గారు రెడీ అయిందో లేదో చూద్దామా? సో మంచి స్మెల్ వస్తుందండి. సో ఎప్పుడెప్పుడు టేస్ట్ చూద్దామా అని అనిపిస్తుంది. సో చక్కగా పైనుండి కూడా పట్టేసుకుంది ఆ పేస్ట్ దొండకాయలకి.
ఓకే అండి. ఎస్, ఓకే అండి,
రెడీ.
దొండకాయలు ఉల్లికారం రెడీ.
మీ Abhiruchi.